నేటి ధరణికి జీవనాధారం ఈ యోగం, ఈ ధ్యానం, విశ్వధ్యాన దినోత్సవం మనకందిన దైవవరం, ఒక అమరవరం. అద్భుతమే ఈ శుభ తరుణం, చేద్దాం మనం.
బ్రహ్మకుమారీస్ విశ్వశాంతి కొరకై చాలా చక్కగా అనేక రకాల సేవలు సమాజానికి అందిస్తూ ఉంది. అంటే మెడిటేషన్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ బ్రహ్మకుమారీస్లో. ఈ మెడిటేషన్ పేరు రాజయోగా మెడిటేషన్. అంటే మనలో రాజు లాంటి క్వాలిటీస్ని పెంచుకోగలము ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేసినప్పుడు.
అద్భుతమే ఈ శుభ తరుణం, చేద్దాం మనం వందనం, చేయాలి సోదరా ధ్యానం, పొందుతావు అంతులేని శాంతి సుఖం.
ఈరోజు మీరందరూ ఎవరి సంకల్పంతో ఇక్కడికి వచ్చారో తెలుసా? ఇది భగవంతుడి సంకల్పం. అందుకే మీరందరూ ఇక్కడికి వచ్చారు. భగవంతుడు మిమ్మల్ని ఆహ్వానించారు, మీరు వచ్చారు. పరమాత్మ యొక్క శుభభావనలు మనందరి కోసము ఏమి ఏమిటంటే, ఈ సమాజంలో చాలా వ్యస్తమైనటువంటి జీవితంలో జీవిస్తూ, ఒత్తిడిని భరిస్తూ, ఎక్కడో మన్ని మనం మర్చిపోయాము. మనం ఏం పొందాలి, మనం ఏం అనుభూతి చెయ్యాలి ఈ అమూల్యమైన మానవ జీవితంలో, దాన్ని మనము కోల్పోతున్నామేమో. అలా కాకుండా ఏది నిజంగా మనం పొందాలో అది పొందుతూ ఈ భౌతికమైనటువంటి జీవన విధానంలో కూడా జీవిస్తూ ఉన్నట్లయితే మన జీవితము సార్థకమవుతుంది.
కనురెప్పలని మూయడం మాత్రమే కాదు ధ్యానం, అంతరంగపు జ్ఞాన నేత్రమును తెరవడమే అసలైన విధానం.
సమస్త సమస్యలకు ఇదే పరిష్కారం. సర్వరోగాలను మాపే దివ్యౌషధం ఈ యోగం. విశ్వధ్యాన దినోత్సవం మనకందిన పురూపవరం.
ధరణికి జీవనాధారం ఈ యోగం, ఈ ధ్యానం విశ్వధ్యాన దినోత్సవం మనకందిన దైవవరం, ఒక అమరవరం.
అంటే ఈ శక్తి అనేది మనకు ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మకి శక్తి, ఇప్పుడు శరీరానికి శక్తి కావాలి అంటే ఈ ఎక్సర్సైజెస్ ఉంటాయి, మంచి ఆహారం అని చెప్తారు, ఎన్నో రకరకాల విధాలు ఉన్నాయి. ఇప్పుడు కార్లో ఇప్పుడు కార్లో పెట్రోల్ అయిపోయిందంటే దాన్ని కూడా ఎక్కడికన్నా వెళ్ళి దాన్ని నింపుకోవడానికి పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. మరి ఆత్మకి శక్తి ఒరిజినల్ క్వాలిటీస్ ఉన్నా ఆ శక్తి పోతున్నప్పుడు ఎక్కడి నుంచి తీసుకోవాలి శక్తి? ఏ మనిషి ఇవ్వలేరు. Because అందరు కూడా కొద్దిగా శక్తి కాస్తనే ఉంది, ఎంతో కొంత ఉంది. దానికి ఏమైనా మందులు ఉన్నాయా? మనసు కూడా మందులు లేవు కదా. మనకు రోజు ఎనభై ఐదు వేల ఆలోచనలు ఉంటాయి. అన్నీ మంచి ఆలోచనలు ఉండవు. ఎంత ఎంత వ్యర్థమైన ఆలోచనలు, ఎంత నెగిటివ్ ఉంటాయో అంత శక్తి పోతూనే ఉంది. అయితే ఎవరున్నారు మనకు శక్తి ఇచ్చేవాళ్ళు? మనకు ఆత్మకు శక్తి ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండాలంటే వాళ్ళలో ఇంత అపారమైన శక్తి ఉండాలి అంటే అది ఎప్పుడూ ఎంటీ కాకూడదు. అండ్ మనం ఏమి ఇవ్వకూడదు, మన నుంచి వాళ్ళు ఏమి ఆశించకూడదు. అట్లాంటి వాళ్ళు ఒక భగవంతుడే. ప్రశాంతంగా ఊపిరి తీసుకోండి. ఇన్హేల్. అన్ని మంచితనాన్ని అంతగా లోపల తీసుకుంటున్నట్టు ఊపిరిని మెల్లగా వదిలిపెట్టండి. అంటే లోపల ఉన్నంత భారం కానీ మానసిక ఒత్తిడి కానీ అన్నిటినీ వదిలిపెడుతూ ఉండండి. Breathe in, breathe out.
ఈ సమయం నా కోసం నేను కేటాయించాను. ఏ ఒక్క పాత ఆలోచనలు, పాత విషయాలు, పాత సంఘటనలు నా మనసుకు తీసుకురాను. ఇప్పుడు ఈ సమయం నాది, నాతో నేను మాట్లాడుకుంటున్నాను. భ్రుకుటి వెనకాల దాగి ఉన్న నేను ఒక నక్షత్ర స్వరూపాన్ని చెవుల ద్వారా వింటున్నాను. ఈ కళ్ళ ద్వారా చూసే నేను ఒక దివ్యమైన ఆత్మని, ఒక డైమండ్ని, వజ్రాన్ని, శాంతి, ప్రేమ, శక్తులతో మెరుస్తున్న అవినాశి ఆత్మని.